మృదువుగా ప్రేమగా మరి సంభాషించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం గొడవలు అవుతాయి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈరోజు కొంతమందితోటి మాట్లాడకపోతేనే మంచిది. అటువంటి వారిని దూరంగా ఉంచండి. మీకు తెలిసి వస్తుంది ఎవరు మీకు చెడు హాని కలిగిస్తున్నారు, ఎవరు మీ కొరకు మంచిని చూస్తున్నారు అనే విషయం గురించి. ఈ రోజు మీరు ఖచ్చితంగా మీ శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసుకుంటారు. వారిని దూరం, మిత్రులను మీరు దగ్గరగా ఉంచుకోండి, శత్రువులను దూరంగా ఉంచండి. ఖర్చులను కూడా జాగ్రత్తగా కొనసాగించాలి. మితిమీరి ఖర్చులు మాత్రం చేయకూడదు. ఎవరికి వాగ్దానం కూడా చేయకూడదు. ఈరోజు ఒకవేళ వాగ్దానం చేసి ఉంటే ఆ వాగ్దానాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయండి. తల్లిదండ్రులకు బహుమతులను అందజేయండి. ఆశీర్వాదం తీసుకోండి. గురువు యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది మరియు మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. చక్కని విద్యను అభ్యసించే ప్రయత్నాలలో సఫలీకృతమవుతారు. ఎవరైతే ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటున్నారో వారి మార్గాలు సుగమమవుతాయి. విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకునేటువంటి విద్యార్థులకు కూడా వారి యొక్క ప్రయత్నాలలో సఫలీకృతం అవుతారు. ఆటంకాలు, ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు కూడా స్వయంచాలకంగా తొలగించబడతాయి. ఇక శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శత్రువులు మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీరు ముందు వెనకాల ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఆచితూచి అడుగు వేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ రోజు ఈ రాశి వారికి. మరియు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసి ప్రయత్నాలు చేస్తారు. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం కూడా సాధ్యమవుతుంది. ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది. మరి ఈ రోజు కుటుంబ సమస్యలు కూడా ఇతరులతోటి ఎవరితో కూడా మీ మనసులో ఉన్న విషయాలను గురించి బయట వ్యక్తులతోటి చర్చించకూడదు. ఈ విషయం గుర్తించదగినది. ఈ రోజు సంతోషం పెరగడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వారు మాత్రం అద్భుతమైన ఫలితాలను దక్కించుకోగలుగుతారు. తెలివితేటలు ఎక్కువగా కలిగి ఉంటారు. చేసే ప్రతి ప్రయత్నం సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒత్తిడిని తొలగించుకోవాలి, లేకపోతే మానసిక ఆవేదన పెరిగి మీకు అనారోగ్య సమస్యలు అనేవి పెరుగుతాయి. కాబట్టి ఒత్తిడి కలిగేటటువంటి విషయాలను మాత్రం ఈ రోజు దూరంగా ఉంచాలి. భార్య యొక్క అనారోగ్యం కారణంగా డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా వస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించుకోగల సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. హాస్య చతురత కూడా మెప్పును పొందబోతుంది. ఈ రాశి వారి యొక్క అనారోగ్య సమస్యలు తొందరగానే దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వల్లి నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటి సమస్యల నుండి తొందరగా ఉపశమనం అనేది పొందే అవకాశాలు అయితే ఈ రోజు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. సోదరుల సహాయంతో దీర్ఘకాలంలో పెండింగ్ లో ఉన్న పన్ను కూడా పూర్తి చేసేస్తారు. అందులో ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీరు బంధువులతో పాటు ఇతరుల నుంచి కూడా ఈ రోజు మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. సాయంత్రం మీరు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా లభిస్తుంది. వృత్తిపరమైన రంగంలో పురోగతిని సాధిస్తారు.
శత్రువులు ఈ రోజు మిమ్మల్ని మరి ఒక కంట కనిపెడుతూ ఉంటారు. మీరు మాత్రం శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రోజు ఈ రాశి వారికి 72% వరకు అదృష్టం అయితే లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు ఆకలితో ఉన్న పేదలకు అన్నదానము చేయటం వలన, మరి మీ ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించటం వలన మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 57, లక్కీ కలర్ నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.